హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన లక్కీ మీకు కనబడుతుందా? ఇక్కడ చూడండి, గోడ కలరు ఇది ఒకే ఒకేలాగా ఉంది. ఇక్కడ అను క్లీన్ చేస్తూ ఉంది, అంతా ఇంటి ముందు కడుగుతూ ఉంది చూడండి. ఇక్కడంతా కడుగుతూ ఉంటే దానికి అది ఇంటి లోపలన్నా పనుకోవాలి కదా ఫ్రెండ్స్, లేదు. ఇక్కడ చూడండి, నేను లక్కీ ఏది అనేసి చూస్తూ ఉంటే కనబడలేదు. అన్నాక కాస్త గమనిస్తే ఈ సున్నం కలరు ఇది ఒకటే ఒకేలాగుంది. ఏం లక్కీ, ఆ గోడ సున్నము నువ్వు ఒకే కలర్ ఉండవు లక్కీ. అలాగే మన లక్కీకి తిరగా ఇంకా స్నానం చేయించాలండి. ఇంకా ఈరోజు వేయాలి, ఎందుకంటే నేను రెడీ అయిపోయాను. రేపు స్నానం చేపిస్తాము అనుకున్నాను. మన లక్కీ వీడియోస్ చిన్న చిన్నగా పెట్టాలనేసి డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదైతే మన లక్కీకి అయితే పాపం పద్దిటిని పద్దిటిని ఇంకా కాదు ఫ్రెండ్స్, నిన్నటిని ఇంకా ఫైటింగ్ల పైన ఫైటింగ్లు, ఏడంటే ఆడ పీకలాడుకునేది, ఇంటి ముందరంతా యా కుక్క వచ్చినా పీకలాడేది, ఇదే అయిపోయింది. అంటే సీజన్ వచ్చేసింది కదా, అది ఇప్పుడు దాన్ని మన లక్కీని పట్టేకాయలేదు. అదా నీళ్ళు పనుకుంటూ అనుకో అంతే. దీనికి కెమెరా ఆన్ చేస్తే చాలు ఎక్కడ లేని డిసిప్లైన్ వచ్చేస్తుంది లక్కీకి. లక్కీ రాయడా, లక్కీ దా. అది వద్దులే అప్ప స్వామి, నువ్వు ఆడే ఉండప్ప. లక్కీ ఏం లక్కీ? సరే సరే, నీ గురించి నేను చెప్తా ఉండేది, నిన్నే పొగడతా ఉండేది. చెప్పిన మాట వింటావు, చాలా బాగా చెప్పిన మాట వింటావు, మమ్మల్ని అస్సలు కొరికేలేదు అనేసి చెప్తా ఉండేది. ఏం లక్కీ? అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.